మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. డిసెంబర్ మాసం అంటేనే నిజంగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వెరీ వెరీ స్పెషల్ మంత్ అని చెప్పాలి. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఒక మంచి ఆలోచనతో ఆ మహానుభావుడు మహర్షి పరాశర ఇచ్చిన జ్యోతిష్య శాస్త్రం అనే విజ్ఞానాన్ని, నేను పొందిన అనుభూతులు, నేను పొందిన ఎక్స్పీరియన్స్, అనుభవాలు ఏవైతే ఉన్నాయో కళ్ళ ముందు జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇన్ని జరుగుతున్నప్పుడు దీని యొక్క శక్తి అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో డిసెంబర్ తొమ్మిదవ తారీఖున ఏడు సంవత్సరాల క్రితం రెండు వేల పద్దెనిమిదిలో మనం ఈ ఛానల్ పెట్టాం. రెండు వేల పద్దెనిమిది అంటే ఏడు సంవత్సరాలుగా వార ఫలాలు, అలాగే మంత్లీ మాస ఫలాలు, స్పెషల్ వీడియోస్ అంటూ నిర్విరామంగా శుక్రవారం పదకొండు గంటలైందంటే tr creations weekly రాశి ఫలాల టైం అది అని ఒక మార్కుని మనం తెచ్చుకోగలిగామంటే ఎంత మాత్రం కూడా అది నా యొక్క గొప్పతనం కానే కాదు. ఆ పరమశివుని ఆశీస్సులు, ఆ విఘ్ననాయకుని అండదండలు, ఆయన విఘ్నాలు లేకుండా కాపాడడం. సో అలాగే అప్పటి కరోనా పరిస్థితులు, అప్పుడు మారుతున్న పరిణామాలు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు టు రెండు వేల ముప్పై మూడు వరకు కూడా ఎనిమిది సంవత్సరాలు గురుడు అతిచారంలో ఉండబోతున్నాడు అని మొట్టమొదటిసారి ఇది అబ్నార్మల్, ఎప్పుడూ ఇలా జరగదు, ఎంత అతిచారంలో ఉంటాం, ఫస్ట్ టైం రీసెర్చ్ ద్వారా tr creations ఛానల్ ద్వారా మనమే దాన్ని ఫస్ట్ కనిపెట్టడం అండ్ జనాలకి కూడా చేరువ చేయడం జరిగింది. సో ఇలాంటి రీసెర్చ్ వర్క్లు ఎన్నో, ఇలా ప్రతిదీ కూడా అనలైజేషన్గా చేసుకుంటా ప్రతి రాశిని గైడ్ చేస్తా ఎప్పటికప్పుడు మనం అందిస్తున్న ఈ రాశి ఫలాల రీత్యా సార్ మీ వీడియోస్ నేను చూడకపోతే నిజంగా ఆ టైంలో నా లైఫ్ ఏమయ్యేది అన్నోళ్ళు చాలామంది. సో అలాగే సో మాకు ఇప్పుడు కొంచెం పర్వాలా, గురుదక్షిణ మీకు ఏమి ఇవ్వచ్చు ఏంటి అన్నవాళ్ళు కామెంట్లో చాలామంది. మనం ఎప్పుడు దేనికి రెస్పాండ్ అవ్వాలి, పని చేసుకుంటూ ఈ జ్ఞానాన్ని అందించుతూ అందించుకుంటూ వెళ్ళటం. సో కాబట్టి ఏడు సంవత్సరాల్లో ఛానల్ త్రూ ఏదైనా కొంచెం మంచి జరిగినా ఇలాంటి ఛానల్ ఒకటి ఉంటే బాగుండు బాగుంటుంది అనుకున్న ఈ సమయం ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మీరు ఎవరైనా సరే దక్షిణగా ఏదైనా ఇవ్వాలనుకుంటే మనకి అక్కడ వ్యూస్ దగ్గర మోర్ దగ్గర మనకి డిస్క్రిప్షన్లో సో ఎలాగ గురుదక్షిణ ఇవ్వచ్చు ఏంటి, మన ఛానల్ మెయిన్ మెయిల్ ఐడి అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా మీరు గురుదక్షిణ ఇవ్వదలిచిన వాళ్ళు, సపోర్ట్ చేయదలిచిన వాళ్ళు చేయొచ్చు. సో ఇక రాశి ఫలాల్లోకి వెళ్దాం.
కర్కాటక రాశి వారికి సంబంధించి చూద్దాం. కర్కాటక రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశి వాళ్ళకి పంచమంలో శుక్రుడు, షష్టమంలో కుజుడు, రెండు గ్రహాల యొక్క అనుకూలత మనకు కనిపిస్తూ ఉంది. అలాగే పన్నెండు ఒకటి రెండు మూడు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఈ యొక్క వారం ఉంది వాళ్ళకి. సోమ మంగళవారాలు, శుక్ర శనివారాలు ఈ నాలుగు రోజులు కూడా కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంది. సో ఈ రాశికి మనం చూస్తే కనుక మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ ఈ వారం మనకు చూస్తే గురువు గారు తిరిగి మళ్ళీ వీళ్ళకి మిథున రాశిలోకి రీఎంటర్ అయ్యారు వక్రస్థితిలో. అది వ్యయస్థానం. శని యొక్క వక్రం కంప్లీట్ అయింది, శని వక్ర త్యాగం, శని కూడా ఆయన రెట్రాగ్రేషన్ కంప్లీట్ చేసుకున్నారు. సో ఈ పరిస్థితుల్లో కర్కాటక రాశి వాళ్ళకి మనకి సంబంధించి చూస్తే కనుక వ్యయస్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంది. కాబట్టి ఎప్పుడైతే ఒక శుభగ్రహం వ్యయస్థానంలో ఉంటుందో శుభమూలకమైన వ్యయాన్ని చేయిస్తుంది. సో కాబట్టి అష్టమ స్థానంలో కూడా రాహు యొక్క సంచారం జరుగుతుంది, భాగ్యస్థానంలో శని యొక్క సంచారం కూడా ఉంది. సో అష్టమంలో ఉన్న రాహు కొంచెం వీళ్ళకి eighth house is the some sudden changes house, ఒక రకమైన యాంగ్జైటీ అనేది ఇస్తూ ఉంటాడు రాహు. అలాగే పంచమ స్థానంలో శని కూడా, భాగ్యస్థానంలో శని ఉండటం వల్ల లైఫ్ గ్రోత్లో రావాల్సిన ప్రమోషన్లో ఏవో మనకి ఆగిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ సిచ్యువేషన్లో గురువు గారు కూడా రిట్రగ్రేషన్లో ఉండటం వల్ల సో మనకి ఆదాయం తక్కువ ఉంది, ఖర్చులు పెరుగుతున్నాయి అనే ఒక భావన కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపించే ఆస్కారాలు ఈ వారం నుంచి మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో దానికి తగ్గట్టే వర్క్ పెరుగుతుంది కొంచెం. సో గురువు గారి యొక్క రిట్రగ్రేషన్ ఏదైతే ఈ యొక్క వ్యయ స్థానంలో జరుగుతూ ఉందో అన్ని వేళ చెడు అంటే అన్ని వేళ చెడు అని కాదు, ఫారెన్ కాంటాక్ట్కి కాన్ కాంటాక్ట్స్కి సంబంధించి కావచ్చు, ఎస్టాబ్లిషింగ్ ఫారెన్ కాంటాక్ట్స్కి సంబంధించిన విషయాల్లో కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ బాగా ఇస్తాడు. అదేవిధంగా ఏదైతే తిరిగి ప్రయత్నాలు చేస్తున్నారో అబ్రాడ్కి సంబంధించిన విషయాల్లో మళ్ళీ తిరిగి ప్రయత్నాలు చేసి చేసే ఆస్కారాలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా ఈ రాశి వాళ్ళకి ఎక్స్పెన్సెస్ అనేవి మీ యొక్క ఆదాయానికి మించి రేజ్ అయ్యే ఆస్కారాలుగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ విషయంలో ఈ రాశి వాళ్ళు ఖర్చుల విషయంలో కొంచెం కేర్గా ఉండాల్సిన అవసరం మనకు కనిపిస్తుంది. సోమ మంగళవారాల్లో రాశిలోనే చంద్రుని యొక్క సంచారం. సో కొంచెం రాశిలో చంద్రుని యొక్క సంచారం ఉంటాం. చంద్రుడు మీ రాశ్యాధిపతి, కొంచెం ప్లెజెంట్గా ఉండడానికి, కొంచెం విల్ పవర్తో ఉండడానికి, కొంచెం ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తారు. ఉన్న ప్రాబ్లమ్స్, ఉన్న సమస్యలు ఇందాక మనం చెప్పుకున్నట్టు అవి ఉంటూ ఉంటాయి. కానీ కానీ ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బెటర్ ఐడియా వస్తుంది అనే ఒక విధంగా మీకు ఆలోచనల్ని కొంచెం స్ట్రాంగ్ చేసుకోవడానికి సోమ మంగళవారాలు రెండు రోజులు కూడా ఎక్కువ ట్రై చేస్తారు. బుధ గురువారాల్లో ద్వితీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉంది రాశికి. అలాగే ఆ రాశిలో కేతు ఉన్నారు. ఆ రాశి అధిపతి రవి కూడా ఈ రాశి వాళ్ళకి సంబంధించి మెయిన్గా మనకి ఇక్కడ పంచమ స్థానంలో ఆ రాశ్యాధిపతి రవి కూడా పంచమ స్థానంలో ఉన్నారు. ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో, ఇన్వెస్ట్మెంట్ పర్స పర్పస్ విషయాల్లో అయితే అనుకూలత చాలా తక్కువగా ఉందని చెప్పాలి. ట్రేడింగ్ కావచ్చు, షేర్స్ కావచ్చు, వీటి విషయాల్లో అనవసరంగా ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం ఉండి అదే రాశ్యాధిపతి పంచమ స్థానంలో ఉండటం వల్ల రావాల్సిన డబ్బులు అనవసరంగా రాకపోగా ఉన్న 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 వాటిని అనవసరంగా మనం ఏదో ఊహించుకుని పెట్టడం వల్ల ఎటువంటి ఫలితం ఉండదు. అలాగే వర్క్ క్వాలిటీ విషయంలో ఇగో ఈ వారానికి ఎంత అవుట్పుట్ ఇచ్చేస్తామని మనం చెప్పచ్చు, కానీ మనం కాన్ఫిడెంట్గా ఉంటాం. కానీ సో ఎందుకో మరి ఆ పరిస్థితులు కూడా కలిసి రావడానికి మనకి అంత పాజిటివ్గా ఉండదు. సో కాబట్టి ఎక్కువ మీరు ఓవర్ కాన్ఫిడెంట్గా మాట ఇవ్వటం అనేది ఇవ్వకుండా ఉండటం మంచిది. అయితే అక్కడే శుక్రుడు కూడా, శుక్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో న్యూట్రలైజ్డ్ రిజల్ట్స్గా సంతానపరమైన విషయాల్లోనూ ఇటు కొద్ది కొద్ది విషయాల్లో కొన్ని కొన్ని కొన్నిసార్లు ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవ్వడానికి ట్రై చేస్తారు. అంతే సమయంలో మళ్ళీ వెంటనే మీకేదో ఎఫెక్షన్ లోటు ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. సో పక్క ఇలాగ డ్యూయల్గా మిక్స్డ్గా రిజల్ట్స్ అనేవి ఉంటూ ఉన్నాయి. శుక్ర శనివారాల్లో మనం చూసే తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, పరాక్రమ స్థానంలో చంద్రుడు యోగిస్తారు జనరల్గా. రాశ్యాధిపతి యాక్చువల్గా బుధుడు కూడా పంచమ స్థానంలో ఉన్నారు. సో కాబట్టి సంతానపరమైన విషయాల్లో investments and shares, trading and వీటికి సంబంధించిన ప్రొడ్యూసింగ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో అంత అనుకూలతలు చాలా తక్కువ ఉన్నాయి ఈ రాశి వాళ్ళకని చెప్పడం. కాబట్టి పంచమ స్థానంలో ఉన్న ఈ దోషాన్ని మనం నివృత్తి చేసుకోవాలంటే పూర్వపుణ్య స్థానంలో సంచరిస్తున్న ట్రాన్సిట్లో ఉన్న గ్రహాలకి ఇష్టదైవారాధన, ఇష్టదైవారాధన ఎంత ఎక్కువ చేసుకుంటే మీకు అంత మంచిది. కేజీ పావు శనగలు, ఎల్లో క్లాత్ ప్రతి గురువారం చక్కగా దానం ఇచ్చుకుంటూ దత్తాత్రేయుడి గుడికి వెళ్ళడం వల్ల గురుడు చేసే ఓవర్ ఎక్స్పెన్సెస్ మీకు పాజిటివ్గా మారే ఆస్కారాలు ఉంటాయి. ఇష్టదైవారాధన, గురువుకి ఈ రకమైన దానాలు ఇచ్చుకుంటూ దేవానాంచ ఋషీనాంచ గురు నవగ్రహ శాంతి మంత్రం కూడా చదువుకుంటుంటే కర్కాటక రాశి వాళ్ళకి మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.